హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
సో సార్ ఇప్పుడు నెక్స్ట్ ఏం జరగబోతుంది? ఎ- ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ టూర్ ఏదైతే ధర్నా చేస్తున్నారో, అఖిలేష్ యాదవ్ గారు కానీ అబ్దుల్ వహాబ్ గారు అని వాళ్ళిద్దరు వచ్చారు, మద్దతు ఇచ్చారు. నార్మల్గా ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతుందో అన్యాయాలు కానీ మర్డర్స్ ఏదైతే ఉందో, సో దీని ప్రకారంగా నెక్స్ట్ ఏం జరగబోతుంది?
ఏమి జరగదండి. ఏదో మైండ్ గేమ్ ఆడుదాం అనుకున్నాడు. ఢిల్లీలో వెళ్ళి జంతర్ మంతర్లో ఎన్నిసార్లు కేసీఆర్ కూర్చోలేదు, ఎన్నిసార్లు కేసీ కేసీఆర్ కూర్చోలేదు, ఏమాత్రం ప్రయోజనం వచ్చింది? వాళ్ళు ఒక నిర్ణయం ప్రకారంగా పోతారు. ఎవరైనా రైతులు ఎన్ని సంవత్సరాలు కూర్చున్నారు, తర్వాత కదా వాళ్ళు మారారు. వాళ్ళకి ఏదో ఆలోచన ఉంటుంది, ఆలోచన ప్రకారంగా ఉంటారు. తర్వాత ఈయన కంప్లైంట్ చేసేది ధర్నా కూర్చుంది, కూటమికి కూర్చున్నాడు, కూటమికి వ్యతిరేకంగా కూర్చున్నాడు. అంటే ఏంటి, మీరు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారని చంద్రబాబు నాయుడిని చెప్పిన దాంతో పాటు కళ్ళు మూసుకొని పరిపాలన చేస్తున్నారని అమిత్ షాని మోదీని కూడా చెప్పినట్టు అవుతుందన్నమాట. దీనివల్ల వాళ్ళు రివర్స్ అవుతారు, అది కాస్త ఉన్న సానుభూతి కూడా కోల్పోతుంది. ఈ అంటే జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో ఉన్న కొంత కాస్త కోస్త అభిమానం కూడా అది నిష్ప్రయోజనం అయిపోతుంది అన్నమాట.
సో సార్ నాకు మా క్వశ్చన్ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటిదాకా గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ధర్నాలో కూర్చోలేదు. అండ్ ఈవెన్ ప్రత్యేక హోదా ఆయన పవర్లో ఉండంగానే ప్రత్యేక హోదా కోసం అసలు ధర్నాలు అసలు కూర్చోనే లేదు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
అండ్ ఇప్పుడు ఈ నలభై నలభై ఐదు రోజుల నుంచి ఏదైతే జరిగిందో దాని గురించి కూర్చున్నారు. అండ్ నెక్స్ట్ ఇప్పుడు కూటమి సభ్యులు ఏదైతే ఆంధ్ర రాష్ట్రంలో ఏమైనా అడుగుతున్నారంటే, మీ ప్రభుత్వం అనేది అండ్ సెంటర్లో మీ గవర్నమెంటే కదా అధికారంలో ఉంది, ఇప్పటిదాకా ప్రత్యేక హోదా ఎందుకు అడగలేకపోతున్నారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా క్లియర్గా ప్రశ్నిస్తున్నారు. సో అది ఎలా చూడొచ్చు అంటారు?
మీనింగ్లెస్ స్టూపిడిటీ. అసలు నువ్వు అంటగాగా కదా బీజేపీ పార్టీతో నీ పరిపాలనలో ఉంటుండగా, నీ ఐదు సంవత్సరాల పార్టీలో ఇరవై ముందు ఇరవై మూడు మంది ఎంపీలు ఇచ్చి అంటగాగా కదా, నువ్వే చెప్పావు కదా మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పి. తర్వాత నువ్వు మాట మార్చావు, అబ్బో ఇప్పుడు జరిగేది కాదు, మనకంటే వాళ్ళు చాలా మంచి మెజారిటీతో ఉన్నారు, అడిగితే మనమే నష్టపోతాం అన్నాడు. పోనీ ఏమైనా నిధులు తీసుకొచ్చావా? పోనీ ఏమైనా పరిశ్రమలు తీసుకొచ్చావా? పోనీ ఏమైనా రోడ్లు వేయించావా? ఆంధ్రదేశం అంతా ఏం చేయించావు నువ్వు? నువ్వేం చేయించావు కనుక మాట్లాడతావు. ఈరోజు నిన్న కాక మొన్న వచ్చి స్పెషల్ స్టేటస్ తెమ్మని చెప్తావా? ఆల్రెడీ తెచ్చుకున్నారు వీళ్ళు.
ఎలా సార్?
ఎలా అంటే మరి ఇప్పుడు ఆంధ్రదేశానికి స్పెషల్ ప్యాకేజీ ప్రకటించారు కదా.
ప్యాకేజ్.
నీకు పోలవరం లాంటి ప్రాజెక్టు ఎన్ని సంవత్సరాల కలండి అది? చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తుండగా డెబ్బై రెండు పర్సెంట్ పూర్తి చేశారు. తర్వాత ఈ అనిల్ కుమార్ యాదవ్ను అంబటి రాంబాబు దానికి మన ఇరిగేషన్కి మినిస్టర్లుగా ఉన్నారు. అనిల్ కుమార్ యాదవ్ సినిమా యాక్టర్ లాగా డైలాగులు వల్లించాడు, వెళ్ళిపోయాడు. ఈయన కూడా రెండో అంటే ఒక నటుడు మాట, ఈయన కూడా డైలాగులే చెప్పడం. ఆ పోలవరం గురించి ఏం చెప్తారంటే పోలవరం గురించి ఏమీ అర్థం కాలేదట. అలాగే ఆ నిపుణులు కూడా ఏమీ అర్థం కాలేదట. ఆయన సగర్వంగా ఏమని ప్రకటించుకున్నాడంటే పోలవరం ఇక ముందు పోలవరం వల్ల ప్రయోజనం లేదు, దాన్ని రెక్టిఫై చేయలేము అని చెప్పగలిగిన వ్యక్తి ఓన్లీ అంబటి అంబటి రాంబాబు అన్నాడు.
హ్మ్.
అంటే ఎంత బఫూన్లు ఉన్నారు మీ దాంట్లో.
హ్మ్.
మరి అది జాతీయ అది ప్రాజెక్టుగా వాళ్ళు ఒప్పుకున్నారుగా, పోలవరం పూర్తి చేస్తాను ఒప్పుకున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు నితిన్ గడ్కరీ మొత్తం రోడ్లన్నీ కూడా కనెక్ట్ చేస్తా ఉన్నాడుగా, అవి బాగు చేస్తా ఉన్నాడుగా. తర్వాత విశాఖపట్నం టు చెన్నై కారిడార్ ఎన్ని ఎన్ని సంవత్సరాల ప్రాజెక్టు, దాన్ని ఒప్పుకున్నారుగా. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు దాన్ని ఒప్పుకున్నారుగా, రెండు సంవత్సరాల్లో పూర్తి చేస్తామని. మళ్ళీ శ్రీకాకుళంకి ఒక ఎయిర్పోర్టు అది ఒప్పుకున్నారుగా. అలాగే కుప్పంలో ఒక ఎయిర్పోర్టు ఒప్పుకున్నారుగా. కుప్పాన్నేమో IT హబ్గా మారుస్తానని చంద్రబాబు అన్నాడు. వీటన్నిటికీ సహకారం అందిస్తామని చెప్పారుగా. ఇక్కడ పోయినట్టయితే ఆల్మోస్ట్ ఆల్ అన్ని మా ఈ అమరావతి నిర్మాణానికి పదిహేను వేల కోట్ల రూపాయలు ఇస్తాను ఒప్పుకున్నారుగా.
సో, అదే సార్ ఇప్పుడు మా క్వెషన్ అంటే దాని గురించే వస్తున్నాను. ఇప్పుడు ఏదైతే ఒక గత పది సంవత్సరాల నుంచి కేంద్రం నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సరిగ్గా ఐదు వేల కోట్లు కూడా రాని పరిస్థితిలో రెండు వేల పద్నాలుగులో ఏదైతే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఫామ్ చేశారో అప్పుడు వీళ్ళ అప్పుడు బీజేపీ ఉన్నప్పటికీ వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ అనేది టచ్ అయిపోయింది. అప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంతో పని పని లేదు వాళ్ళకి. ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు ఎలక్షన్ జరిగినా కానీ అప్పుడు బీజేపీ కూడా అప్పుడే పవర్లో ఉంది. అప్పుడు కూడా వాళ్ళకి మ్యాజిక్ ఫిగర్ దాకా టచ్ అయింది. అప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో పని లేదు. అండ్ నెక్స్ట్ అంటే రెండు వేల ఇరవై నాలుగుతో ఎప్పుడైతే ఇప్పుడు కూటమిగా ఫామ్ అయ్యి ఆంధ్ర రాష్ట్రం అనేది బీజేపీ ఫామ్ అవడాన్ని ఒక కీలకంగా పాత్ర పోషించారు చంద్రబాబు నాయుడు గారు. పదహారు ఎంపీ సీట్లు అనేది ఇచ్చారు, మద్దతు ఇచ్చారు.
అవును.
కాబట్టి ఇప్పుడు మనకి ఆంధ్ర రాష్ట్రానికి పది సంవత్సరాల తర్వాత ఒక మంచి రోజులు వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక వరాలే వచ్చినాయి అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు లేనిది అమరావతికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అని చెప్పి ఒక్క ఒక్క రూపాయి కూడా నిధి తీ తీసుకురాని పరిస్థితి ఉంది.
అవును.
రెండు వేల పద్నాలుగు అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు కొద్దో గొప్ప కొంచెం లాగొచ్చారు. అండ్ ఇప్పుడు ఏకంగా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని కేటాయించింది. సో అదొకటే కాదు, Vizag to Chennai industrial corridor కానీ, Bengaluru Bengaluru highway to industry Hyderabad to Bengaluru industrial corridor కానీ, ఇంకోటి ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో దాన్ని కూడా మేము మెరుగుపరుస్తామని చెప్పడం కానీ, ఇంకోటి ఏంటంటే వెనుకబడిన జిల్లాలు ఏదైతే ఉన్నాయో రాయలసీమ కానీ, ప్రకాశం కానీ, కొన్ని కోస్తాంధ్ర జిల్లాలు కొన్ని జిల్లాలు ఉన్నాయి, ఆ జిల్లాలు కూడా మేము వాళ్ళకి గ్రాంట్స్ ఇస్తామని చెప్పడం కానీ, సో ఒక వరాలు అనేది ఇవ్వడం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి.
అవును. Hyderabad to Bengaluru.
సో ఇప్పుడు ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
దీన్ని ఇది ఇది అందరికీ అర్థమైన ప్రశ్నేనండి. మొదట్లో చంద్రబాబు నాయుడికి నాయుడు గారికి మోదీకి అసలు ఉప్పు నిప్పు సంబంధం.
హ్మ్.
అటువంటప్పుడు మోదీని హైదరాబాద్ రానివ్వనని చెప్పినటువంటి మాటలు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు.
హ్మ్.
మోదీ కూడా చంద్రబాబు నాయుడే మాట్లాడాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇరవై మంది ఎంపీని అంటే గుత్తగా తీసుకెళ్ళి మోదీ కాలు మీద పెట్టారు. మీరు బీజేపీ పార్టీ వాళ్ళు ఏమంటే దానికి వాళ్ళు తానా అంటే మీరు తందానా అనండి అని చెప్పి చెప్పాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మోదీకి ఏ సంబంధాలు లేదు. చంద్రబాబు నాయుడు ఓడిపోయి ఉన్నాడన్నమాట, ఆయనకు ఉనికే లేదు. తర్వాత అర్ధాంతరంగా ఇద్దరిలో మార్పు ఎక్కడొచ్చిందంటే మోదీ పవన్ కళ్యాణ్ అనే యువకుణ్ణి బాగా ఇష్టపడ్డం, ఆల్మోస్ట్ ఆల్ మానసపుత్రుడు అని చెప్పొచ్చు.
హ్మ్.
ఇక్కడ పవన్ కళ్యాణ్ వల్ల చంద్రబాబు నాయుడు గారు జాతకం మారిపోయింది. ఎలా మారిపోయిందంటే చంద్రబాబు నాయుడు మోడీతో పెట్టు పొత్తు పెట్టుకుందామంటే ససేమిర్ అన్నాడు, మోదీ గారు కూడా ససేమిర్ అన్నారు. చిన్నాడైనా సరే పెద్దన్న పాత్ర వహించి ముందు కూటమిగా ఎస్టాబ్లిష్ చేశాడు. కూటమిగా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఎప్పుడైతే రాజమండ్రి జైల్లో అంటే దయనీయంగా ఉండి ఇంకా చచ్చిపోతాడేమో అన్నప్పుడు అప్పుడున్నటువంటి వైసీపీ తాలూకు దాడులు, చేజింగు ఇవన్నీ తట్టుకొని రాజమండ్రి వెళ్ళి ఓదార్చి బయటకు వచ్చి ఎప్పుడైతే నేను తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇస్తున్నాను, బీజేపీ కూడా మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తానన్నాడు, అప్పటి నుంచి రాజకీయ సినేరియో మారిపోయింది.
హ్మ్.
పవను గొప్ప త్యాగమూర్తి అయ్యాడు. ఈయనకి నాకు లేని బలం వచ్చింది. మొత్తం ఎంత అంటే ఆ క్లిష్ట పరిస్థితుల్లో ఎంత ఆరోగ్యం చెడిపోయి ఉంటుందో ఒక్కసారి పవన్ కలిసేసరికి ఒక యువకుల్లాగా లారీలు ఎక్కేస్తుండోడు, యువకుల్లాగా స్పీచ్ ఇస్తుండోడు, నిజంగా బాగా ఇన్స్పైర్ అయ్యాడు అన్నమాట. అలాగే ముఖ్యంగా సత్తెనపల్లి అక్కడ ముగ్గురు కలిసి మీటింగ్ చెప్పారు. అప్పుడు జనంలో వీళ్ళకున్న చరిస్మా చూసి మోదీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతేకాకుండా ఆ సభ జరగకుండా జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రలు కుతంత్రాలు కళ్ళారా చూశాడు. సభ అంటే వైఫల్యం చెందడానికి ఎంత ప్రయత్నించాలో అంత ప్రయత్నించి అసలు బారికేడ్లు లేవండి వాళ్ళు. అక్కడ కరెంటు బాక్సులు ఉంటాయి కదా, మన ప్లగ్ హోల్డర్స్ ఇవన్నీ పెట్టుకొని సౌండ్ రికార్డ్ చేస్తారు కదా, దాని మీద పడిపోయారు అన్నమాట.
అది ఆయన కొంచెం కష్టం అనిపించింది. అంటే ఇన్ని కుళ్ళు, ఇన్ని కుట్రలు అనేటువంటి ఒక మార్పులు వచ్చాడు. తర్వాత చంద్రబాబు నాయుడు కూడా ఆయన విషయంలో చాలా వర్కౌట్ చేశాడు. వర్కౌట్ ఎలాగంటే నితీష్ని కలిపింది చంద్రబాబు నాయుడే. అంటే ఆ నితీష్ మన ఓట్లతో మోదీ గట్టెక్కిపోతారన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ చేయబోయేది ఏంటంటే చాలామంది బీజేపీలోకి చేరబోతున్నారు. అందులో వీళ్ళు వీళ్ళు చెంక చెంకలు గుద్దినట్టు, వీళ్ళు డ్యాన్సులు వేసినట్టు సాగు ఈ రాజకీయాలు. పిల్లతనంగా ఉంటే లాభం లేదు కదా. అందువల్ల ఈయన ఎందుకు ఇంత ప్యాకేజ్ ఇచ్చారంటే ఆపద కాలంలో ఆదుకున్నాడు. చంద్రబాబుకి నాకు మధ్య ఉన్నది మిస్కమ్యూనికేషన్ తప్ప నిజంగా నిజ ఆయన నిజంగా మంచి నాయకుడు, సీనియర్ నాయకుడు, దేశానికి ఆయన తాలూకు అవసరం ఉంది. అలాగే ఈ పవన్ కళ్యాణ్ ఏంటంటే ఒక లెటర్ పెట్టాడు, మోదీజీ నేను ఎప్పుడు ఎవరిని ఏమి కోరుకోలేదు, కానీ నాకు నా కోసం నేనేం కోరుకోను, ఆంధ్రదేశం కోసం మాత్రం నా మీద దయించి ఒక లక్ష కోట్ల సహాయాన్ని అందించండి, మీకు రుణపడి ఉంటానని చేశారన్నమాట. ఇవన్నీ కలిసిన తర్వాత ఆయన ఎంత మ్యాక్సిమం హెల్ప్ చేయాలనుకున్నాడో మోదీజీ, అమిత్ షా అంటే బీజేపీ పార్టీలో ప్రముఖులు అందరూ, ఇది ఒక్కరు చేయలేరు. గడ్కరీ ఉన్నాడు, రాజ్నాథ్ ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కదా. అంటే వీళ్ళందరూ కలిసి డెఫినెట్గా మనకు అన్నిటికంటే ఇది కొంచెం మనకి స్నేహపూర్వకంగా ఉండేది, మనకి చాలా మంచి అన్నపూర్ణ కదా, అన్నపూర్ణ పేరుంది కదా, అది రిచ్ రాష్ట్రమే. కానీ ఈరోజు ఇలా పతనం అయిపోయింది కనుక మళ్ళీ దానికి పునర్ వైభవం తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ ప్యాకేజ్ ఇచ్చారన్నమాట. అప్పుడు పవన్ కళ్యాణ్ లేడు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు, మోదీ బద్ధ శత్రువులు, ఇప్పుడు ప్రాణమిత్రులు. ఆ విషయాన్ని గుర్తించినట్టయితే ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం వస్తుంది.
Thank you sir.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.